హాయ్ అండి, ఈరోజు మన tasty and yummy recipe capsicum fry. మీరు ఎన్నో రకాలుగా ట్రై చేసి ఉన్నారు, కానీ ఈ విధంగా చేశారో లేదో ఒకసారి చూడండి. చేయకపోతే మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి తిని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Welcome back to our channel. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక మంటను సిమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకొని లైట్గా వేయించుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత స్పైసీకి తగినన్ని ఎండుమిరపకాయలను వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొంచెం కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు ధనియాలు పూర్తిగా వేగిన తర్వాత 4-5 చిన్నులపాయ రెబ్బలు, 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. నా దగ్గర వేయించినవి ఉన్నాయి కాబట్టి నేను లాస్ట్లో వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే స్టార్టింగ్ ధనియాలు వేసినప్పుడే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని వేయించుకోండి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో 4 to 5 table స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ తక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు, అందులో కొంచెం తక్కువ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు గింజలు పూర్తిగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న capsicum ముక్కలను కూడా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కిలో capsicum తీసుకున్నాను. capsicum ముక్కల్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. capsicum చాలా తొందరగానే వేగిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుకొని, నాకు సాల్ట్ సరిపోలేదు అందుకే కొంచెం సాల్ట్ వేసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. capsicum ముక్క ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని అందులో వేసుకొని కలుపుకోవాలి.
మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి మంటను సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి స్టవ్ ఆపేయాలి. అంతే, మన yummy and tasty capsicum fry ready అయిపోయినట్లే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.